రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాయచోటి ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి భార్య హరితారెడ్డి వివాదంలో చిక్కుకోవడం జరిగింది. ఆమె పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి బయలుదేరే ముందు ఆమె వద్దకు ఇద్దరు కానిస్టేబుల్ రావడము, ఒక అరగంట ఆలస్యంగా ఎస్ఐ రమేష్ బాబు రావడంతో రమేష్ బాబు మీద తీవ్ర దుర్భాషలాడారు హరితారెడ్డి. అయితే సమస్యాత్మక కేంద్రాలకు వెళ్లే ముందు బందోబస్తు తప్పనిసరి అయిన ఎస్ఐ చెప్పడము, వేరే మీటింగ్ వల్ల నేను ఆలస్యం అయ్యిందని ఆయన చెప్పినా కూడా హరితారెడ్డి మీకు జీతాలు వైసీపీ పార్టీ ఇస్తుందా అని ఆమె తీవ్ర దుర్భాషలాడడం జరిగింది. అయితే ఈ విషయము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి చేరడంతో ఆయన మంత్రి వివరణ ఇవ్వాలని, మంత్రులు మన రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ ఆడంబరాలకు దూరంగా ఉండాలని, అధికారుల మీద వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం తగదని ఆయన హెచ్చరించినట్టు మనకు తెలుస్తున్నది.